నేను నేనే మిమ్మును ఓదార్చువాడను. యెషయా 51 అధ్యాయం 12వ వచనం. ఆదరణ, శాంతి, సమాధానము, నెమ్మది మరియు ఓదార్పు లేక సతమతమవుతున్నావా? నీ దేవుడు ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మును ఆదరింతునని సెలవిస్తున్నాడు. యెరూషలేములోని మీరు ఆదరించబడెదరు. యెరూషలేము పరలోకానికి సాదృశ్యము. ఈ లోకంలో ఆత్మ విషయమై, నీతి నిమిత్తమై మరియు ప్రభువైన యేసు నామమును బట్టి శ్రమపడినచో పరలోకములో నెమ్మది కలుగును. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడదురు. నిందలను భరిస్తూ, అవమానమును మరియు శ్రమలను సహిస్తూ అంతం వరకు తన సిలువనెత్తుకొని పయనించువాడే పరలోకానికి హక్కుదారుడు. కష్టాలు, సమస్యలు, ఇరుకు ఇబ్బందులు మరియు నిన్ను కృంగజేసే పరిస్థితులు ఎన్ని ఉన్నా అధైర్యపడకుము. నీ దేవుడు మాట తప్పనివాడు. భక్తి విశ్వాసము కలిగి బుద్ధి గల కన్యకల వలె వధువు గుంపులో ఉండుటకు సిద్ధపడుము. కనురెప్పపాటున ఎత్తబడెదవు. దేవుడు నీకు ధైర్యమును నెమ్మదిని దయచేయునుగాక. ఆమేన్.